ఓసారి ఆలోచించండి, ఒక ఊరు, మొత్తం ఊరు అమ్మకానికి పెట్టారంటే నమ్ముతారా? అవును, ఆస్ట్రేలియాలోని విక్టోరియాలో సరిగ్గా అదే జరుగుతోంది. ఈరోజు మనం చూడబోయేది లైకోలా కథ. ఇది కేవలం భూమి అమ్మకం కాదు, ఒక కమ్యూనిటీ, ఒక కళ, దాని వెనుకున్న కొన్ని కఠినమైన నిజాల కథ. ఈ ఒక్క మాట చాలు ఈ కథలో ఎంత సంఘర్షణ ఉందో చెప్పడానికి. ఒకవైపు మానవ సంబంధాలు, సేవ చెయ్యాలనే తపన, మరోవైపు లాభనష్టాల లెక్కలు, ఆర్థికపరమైన నిర్ణయాలు. ఈ రెండింటి మధ్య నలిగిపోయిన కథే ఇది. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. ఇదేదో ఒక ఇల్లు గురించో ఒక అపార్ట్మెంట్ గురించో కాదు. ఆస్ట్రేలియాలోని ఒక మారుమూల లోయలో ఉన్న ఒక మొత్తం ఊరే అమ్మకానికి పెట్టబడింది. అందులోని ఇళ్ళు, దుకాణాలు, రోడ్లు అన్నీ కలిపి. మరి దీని ధర ఎంత అనుకుంటున్నారు? సుమారు ఆరు నుంచి పది మిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్లు. వినడానికి పెద్ద మొత్తమే అయినా ఒక మొత్తం పట్టణానికి ఇది పెద్ద ఎక్కువేం కాదు. కాని ఇక్కడ అసలు విషయం డబ్బు కాదు. దాని వెనకున్న అసలు ఖరీదును మన డబ్బుతో వెలకట్టలేం. ఎందుకంటే ఈ అమ్మకం వెనుక ఒక పెద్ద మానవ విషాదముంది. ఊళ్ళో ఉన్న ఒకే ఒక్క దుకాణాన్ని నడుపుతున్న ఒక మహిళ తన జీవితాంతం కష్టపడి సంపాదించిన నాలుగు లక్షల డాలర్లని అందులో పెట్టింది. కాని ఇప్పుడు ఆమెను ఖాళీ చేయించేశారు. పాపం, ఆమె తన కొడుకుతో కలిసి ఒక వ్యాన్లో బ్రతుకు గడపాల్సిన పరిస్థితి. అసలిదంతా ఎలా జరిగింది? ఒక స్వచ్ఛంద సంస్థ పిల్లల కోసం కన్న ఒక కల ఇలా ఎందుకు ముగిసిపోయింది? ఒకప్పుడు పిల్లల కేరింతలతో కళకళలాడిన ఆ ఊరు ఈరోజు ఎందుకిలా వివాదాలకు కేంద్రంగా మారింది? పదండి, ఈ కథ లోతుల్లోకి వెళ్ళి అసలు నిజమేంటో తెలుసుకుందాం. సరే, ముందుగా అసలొక ఊరిని ఎలా అమ్మగలరు? అదే మొదటి ప్రశ్న. లైకోలా కథలో ఉన్న ప్రత్యేకత ఏంటి? దాన్ని అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కెళ్ళాలి, దాని చరిత్రను చూడాలి. లైకోలా అనేది విక్టోరియా రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రైమేట్ పట్టణం. అంటే దీనికి మన ఊళ్లలాగా మునిసిపాలిటీలు, ప్రభుత్వ పాలన లాంటివేమీ ఉండవనమాట. గత యాభై ఏళ్లుగా లయన్స్ క్లబ్ అనే ఒక చారిటీ సంస్థ దీన్ని లాభాపేక్ష లేకుండా నడిపిస్తోంది. లైకోలా ప్రయాణం చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కలప పనివాళ్ల కోసం ఒక కంపెనీ కట్టిన టౌన్షిప్ ఇది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లయన్స్ క్లబ్ దీన్ని కొని పిల్లల కోసం ఒక విహార కేంద్రంగా మార్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లే దీనికి సోలార్ పవర్ లాంటివి పెట్టి ఆధునీకరించారు. కానీ ఇప్పుడు ప్రిమ్ రోజ్ గ్యాప్ అనే కొత్త పేరుతో ఒక ప్రైవేట్ వ్యవసాయ క్షేత్రంగా దీన్ని అమ్ముతున్నారు. చూసారా ఎంత మార్పో! సరే, లయన్స్ క్లబ్ చేతికొచ్చాక లైకోలా ఎలా మారింది? అది కేవలం ఒక ఊరు కాదు, ఒక పెద్ద ప్రయోగం, ఒక గొప్ప ఆశయం. ఆ ప్రయోగమేంటో చూద్దాం.
వాళ్ళ లక్ష్యం చాలా సింపుల్ అండ్ గొప్పది. అదేంటంటే, ఆర్థికంగా వెనుకబడిన పిల్లలు, కుటుంబాలుంటారు కదా, వాళ్లకు సెలవుల్లో సంతోషంగా గడపడానికి ఒక చోటుండాలి. అలాంటి వాళ్ల కోసమే ఈ ప్రదేశాన్ని ఒక స్వర్గధామంలా మార్చారు. యాభై సంవత్సరాలుగా లెక్కలేనంతమంది పిల్లల ముఖాల్లో నవ్వులు పూయించింది ఈ లైకోలా. మరి ఇంత మంచి ఉద్దేశంతో మొదలైన ఈ కథ మధ్యలోనే ఎందుకు ఆగిపోతోంది? ఆ కలను కూల్చేసిన కారణాలేంటో ఇప్పుడు విడమరిచి చూద్దాం. అసలు సమస్య ఎక్కడొచ్చింది? యాభై ఏళ్లుగా సజావుగా సాగిన ఈ ప్రయోగం ఇప్పుడే ఎందుకు ముగింపు దశకు వచ్చింది? ఒక మంచి ఆశయం వాస్తవ ప్రపంచంలో ఉన్న ఒత్తిళ్లను తట్టుకోలేకపోయిందా?
దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఇవే లైకోలా పునాదుల్ని కదిలించేశాయి. మొదటిది ఇన్సూరెన్స్ సంక్షోభం, రెండోది పాతబడిపోయిన భవనాలు, మూడోది వాలంటీర్ల సంఖ్య తగ్గిపోవడం. ఇప్పుడు ఒక్కో దాని గురించి వివరంగా చూద్దాం.
అన్నిటికంటే పెద్ద దెబ్బ ఇన్సూరెన్స్ రూపంలో తగిలింది. ఒకప్పుడు మంచి పని కాబట్టి రిస్కున్నా ఇన్సూరెన్స్ ప్రీమియంలు కట్టగలిగేలా ఉండేవి. కాని ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ప్రీమియంలు కట్టలేని స్థాయికి చేరాయి. ఈ చార్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో. సాధారణ కమ్యూనిటీ సంస్థలకే ప్రీమియంలు ఇరవై నుంచి నలభై శాతం పెరిగాయి. ఇక లైకోలా లాంటి ప్రాంతం, చుట్టూ అడవులు, వరదలు, కార్చిచ్చుల ప్రమాదం ఎక్కువ. సో దీనికి ప్రీమియంలు ఆకాశాన్నంటాయి. ఇది ఆ సంస్థ భరించలేని పెద్ద భారంగా మారింది. ఇక రెండో సమస్య, ఇక్కడున్న భవనాలు. అవన్నీ పంతొమ్మిది వందల యాభైల కాలం నాటివి, అంటే చాలా పాతవి. వాటి మెయింటెనెన్స్ కోసం నిరంతరం డబ్బు ఖర్చు పెట్టాలి. కాని ఆ చారిటీ సంస్థకొచ్చే విరాళాలతో అంత పెద్ద మొత్తాన్ని భరించడం అసాధ్యంగా మారింది.
చివరిగా మూడోది, చాలా ముఖ్యమైనది. ఈ మొత్తం ప్రాజెక్టుకి గుండెలాంటి వాలంటీర్ల వ్యవస్థే నీరసించిపోయింది. లయన్స్ క్లబ్ సభ్యుల్లో చాలామంది వయసు పైబడిన వాళ్లే. కొత్తవాళ్లు పెద్దగా చేరట్లేదు. దీంతోపాటి సంస్థలో నిధుల కొరత కూడా మొదలైంది. సో దీన్ని నడిపించే మనుషులు, డబ్బు రెండూ కరువయ్యాయి. సరే, ఈ లెక్కలు, కారణాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ పక్కన పెడితే ఈ నిర్ణయాల వల్ల నష్టపోయింది ఎవరు? అసలు మనుషుల జీవితాలపై దీని ప్రభావం ఎలా పడింది?
మనం మొదట మాట్లాడుకున్న లీ నోడానెల్ కథే దీనికి పెద్ద ఉదాహరణ. ఆమె తన జీవితాంతం దాచుకున్న నాలుగు లక్షల డాలర్లని తీసుకొచ్చి ఆ ఊళ్ళో ఉన్న జనరల్ స్టోర్ నడపడానికి పెట్టింది. కాని లయన్స్ బోర్డ్ ఊరినే అమ్మేయాలని నిర్ణయించుకుని ఆమె లీజుని రద్దు చేసింది. అంతే, ఒక్క నిర్ణయంతో ఆమె, ఆమె కొడుకు రోడ్డున పడ్డారు. ఇప్పుడు ఒక వ్యానే వాళ్ళ ఇల్లు.
ఇప్పుడు మనం చివరి అంకానికొచ్చాం. భవిష్యత్తులో లైకోలా ఏమవుతుంది? ఒకప్పుడు అందరిదీ అనుకున్న ఈ ఊరు ఇప్పుడు ఎవరి సొంతం కాబోతుంది? ఈ అమ్మకం మనకు ఏం పాఠం నేర్పుతోంది?
ఒకప్పుడు లైకోలా వైల్డర్నెస్ విలేజ్ అంటే పేద పిల్లల స్వర్గధామం. కాని ఇప్పుడు ఏజెంట్లు దాన్ని ప్రిమ్రోజ్ గ్యాప్ అనే పేరుతో పిలుస్తున్నారు. అంటే కలప, వ్యవసాయ ఆస్తులున్న ఒక కమర్షియల్ ప్రాపర్టీ. చూసారా, ఈ పేరు మార్పులోనే దాని ఆత్మ ఎలా మారిపోయిందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ అమ్మకం తర్వాత లైకోలాకి మూడు రకాల భవిష్యత్తులుండొచ్చు. ఒకటి, ఏదైనా పెద్ద కోటీశ్వరుడు కొని దాన్ని తన ప్రైవేట్ ఎస్టేట్గా మార్చేయొచ్చు. అప్పుడు సామాన్యులకిగా అందులోకి ప్రవేశం ఉండదు. రెండు, ఒక లగ్జరీ టూరిజం రిసార్ట్గా మారొచ్చు. లేదా మూడు, కొన్నవాళ్లు ఆ ఊర్ని మొత్తం కూల్చేసి దాన్ని కేవలం వ్యవసాయ భూమిగా, కలప కోసం వాడుకోవచ్చు.
అందరికోసం కట్టిన ఒక ప్రదేశాన్ని ఎవరో ఒక్కరికి అమ్మేసినప్పుడు మనం నిజంగా ఏం కోల్పోతున్నాం? కేవలం కొన్ని భవనాల్ని, కొంత భూమిని మాత్రమేనా? లేక వాటితో పాటు ఒక ఆశయాన్ని, ఒక స్ఫూర్తిని, ఒక సమాజమనే భావనను కూడానా? ఆలోచించండి.